ధర్మం, సత్యం, సమానత్వం విలువలను వీరబ్రహ్మేంద్ర స్వామి బోధించారని మంత్రి పొంగూరు నారాయణ పేర్కొన్నారు. విరాట్ నగర్లోని శ్రీమద్ విరాట్ పోతులూరి వీరబ్రహ్మేంద్ర స్వామి వారి ఆలయాన్ని మంత్రి దంపతులు దర్శించుకున్నారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ కాలజ్ఞానంలో భవిష్యత్తుపై అవగాహనతో పాటు ధర్మ మార్గంలో నడిపించేందుకు సందేశం ఇచ్చారని, వీరబ్రహ్మేంద్ర స్వామి సతీమణి వెంగమాంబ భక్తికి ప్రతిరూపమన్నారు. ఆమె జీవితం మహిళలకు ఆదర్శనీయమని పేర్కొన్నారు.
ప్రతి ఒక్కరూ ఆయుర ఆరోగ్యాలతో ఉండాలని, సకల ఐశ్వర్యాలతో ఉండాలని, ఈ రాష్ట్రం అన్ని విధాల గౌరవనీయ ముఖ్యమంత్రి గారి ఆధ్వర్యంలో డెవలప్ కావాలని ఆ భగవంతుని ప్రార్థించడం జరిగింది.
దంపతులు మాత్రమే తలంబ్రాలు స్వామివారి దగ్గర, అమ్మవారి పాదాల దగ్గర వడ్డించాలి. నెక్స్ట్ దంపతులు పైకి లేయాలి.
పోతులూరి వీరభద్ర స్వామి ధర్మం, సత్యం, సమానత్వం అనే విలువలని సమాజానికి బోధించడం జరిగింది. ఆయన కాలజ్ఞానం మనం భవిష్యత్తుపై అవగాహన మాత్రమే కాకుండా ధర్మ మార్గంలో నడిపించేందుకు సందేశాన్ని కూడా ఇవ్వటం జరిగింది. అదేవిధంగా ఆయన సతీమణి గోవిందమాంబ ప్రాతిపత్యం, సహనం, భక్తికి ప్రతిరూపం. ఆమె జీవితం ప్రతి మహిళకి ఒక ఆదర్శం. ఈరోజు ప్రతి ఒక్కరూ వారి యొక్క పనుల్లో బిజీగా ఉండటం, స్ట్రెస్ వాటిల్లో ఈరోజు ప్రతి ఒక్కరూ టెంపుల్స్కి పోవటం, భగవంతుడిని ప్రార్థించడం జరుగుతుంది. ఈ నేపథ్యంలో ఈరోజు గవర్నర్ ముఖ్యమంత్రి గారు రాష్ట్రంలో ఉన్న అన్ని టెంపుల్స్ని పునరుద్ధరించడానికి, భక్తి భావాన్ని పెంచడానికి ఎంతో కృషి చేస్తున్నారు. నెల్లూరు సిటీలో ఎమ్మెల్యేగా ఈరోజు అటు గౌరవనీయ మంత్రివర్యులు రామనారాయణ గారు, ఎండోమెంట్స్ మినిస్టర్ గారు, వారి యొక్క సపోర్ట్తో ఈరోజు నెల్లూరులో ఉన్న అనేక టెంపుల్స్ని యాక్చువల్ రినోవేట్ చేస్తున్నాం. అదేవిధంగా వేణుగోపాల స్వామి టెంపుల్ అయితే మొత్తం రీకన్స్ట్రక్షన్ చేస్తూ ఫౌండేషన్ అయిపోయింది. 1.5 ఇయర్లో దాన్ని పూర్తి చేసేట్టుగా చేయడం జరిగింది. అక్కడ ఉన్న కోనేరు నేను 2014-19లో ఉన్నప్పుడు అది భయంకరంగా ఉండింది. దాన్ని దాదాపు 6 కోట్ల రూపాయలతో దాన్ని రినోవేట్ చేసాం. ఈరోజు ఎండోమెంట్ మినిస్టర్ మన జిల్లా నుంచి ఉండటం వల్ల కూడా ఈరోజు టెంపుల్స్ అన్నింటి బాగా పునరుద్ధరించడానికి ఉపయోగపడుతుంది. ఖచ్చితంగా నెల్లూరులో ఉన్న టెంపుల్స్ని చేస్తాము. ఎవరికి సమస్యలు ఉన్న టెంపుల్స్ని కలిస్తే ఈ ప్రభుత్వం ఖచ్చితంగా వారికి సహాయపడుతుందని తెలియజేస్తాను. Thank you.